Hi friends, welcome to JANU'S KITCHEN. ఈ వీడియోలో మనం ఇంటి ప్రధాన ద్వారానికి ఉప్పును కడితే ఏం జరుగుతుంది అనే విషయం గురించి తెలుసుకుందాం. వాస్తు ప్రకారం ఉప్పుకు కూడా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. వాస్తు ప్రకారం ఉప్పును ఉపయోగించి ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీని తరిమి కొట్టవచ్చు. అదేవిధంగా పూర్వం నుంచి ఉప్పును లక్ష్మీదేవితో పోల్చుతారు. అందుకే ఉప్పుకు కాలు తగలకూడదు అని, చేతితో మరొకరికి ఇవ్వకూడదు అని పెద్దలు అంటూ ఉంటారు. ఉప్పుతో ఇంటిని తుడవడం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీని తొలగించుకోవచ్చు. వాస్తు ప్రకారం ప్రధాన ద్వారానికి ఉప్పు కడితే ఎలాంటి ఫలితాలు వస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంటి ప్రధాన ద్వారానికి ఉప్పు కట్టడం వల్ల ఏవైనా వాస్తు దోషాలు ఉంటే తొలగిపోతాయి అని వాస్తుశాస్త్రం చెబుతుంది. ఇంటి ప్రధాన ద్వారానికి ఉప్పు కడితే ఆ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ పోతుంది. అంతేకాకుండా వైవాహిక సమస్యలు ఏమైనా ఉన్నా తొలగిపోతాయి. అదేవిధంగా ఇంటి యజమాని జాతకంలో ఉండే శుక్రదోషాలు పోతాయి. ఆర్థిక సంక్షోభం నుండి కూడా త్వరగా బయటపడతారు. ఇంటి ప్రధాన ద్వారానికి ఉప్పు కట్టడం వల్ల అప్పుల నుంచి బయటపడి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇంట్లో ప్రశాంతత, సుఖ సంతోషాలు నెలకొంటాయి. తగాదాల వంటివి ఏర్పడకుండా ఉంటాయి. ఈ వీడియోలో మనం ఇంటి ప్రధాన ద్వారానికి ఉప్పు కడితే ఏం జరుగుతుంది అనే విషయం గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.